ఉగ్రవాద సంస్థలతో సంబంధం కలిగిన ధర్మవరం పట్టణానికి చెందిన కొత్వాల్ నూర్ మొహమ్మద్ ను అరెస్ట్ చేశామని జిల్లా ఎస్పీ రత్న వెల్లడించారు. పాకిస్తాన్ లో బ్యాన్ చేసిన వాట్సాప్ గ్రూపుల్లో సభ్యత్వం కలిగి ఉన్నట్లు నూర్ మొహమ్మద్ ఒప్పుకున్నాడని ఎస్పీ తెలిపారు. నూర్ మొహమ్మద్ ని కదిరి కోర్టులో హాజరుపరచగా జడ్జి 14 రోజులు రిమాండ్ విధించారని పేర్కొన్నారు. నిందితుని కడప సెంట్రల్ జైలుకు తరలించామన్నారు. స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్ ని ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపినట్లు జిల్లా ఎస్పీ రత్న తెలిపారు.
వెనక్కి రాడు.
ధర్మవరం వన్ టౌన్ లిమిట్స్ లో లోనికోట ఏరియాకి చెందినటువంటి కొత్వాల్ నూర్ అహ్మద్, ఇతని వయసు 42 సంవత్సరాలు. ఇతను చికెన్ బిర్యానీ తయారు చేసి హోటల్లో పనిచేస్తున్నాడు. ఇతను బ్యాండ్ ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో సభ్యత్వం కలిగి ఆ సమాచారాన్ని ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తూ దాన్ని డౌన్లోడ్ కూడా చేసి బుక్ రూపంలో కూడా రాబడిన సమాచారం మేరకు state counter intelligence and local police Vinukonda is IO for this case ఆధ్వర్యంలో హౌస్ సర్చ్ చేసి ఒక సెల్ ఫోన్, 2 సిమ్ కార్డులు అండ్ ఒక బుక్ 276 పేజెస్లో ఉంది.
కరెక్ట్ ఉంది సార్.
ఆ బుక్లో ఈ నిషేధిత వాట్సాప్ గ్రూపుల్లో వచ్చినటువంటి మెసేజ్లు, ఇన్ఫర్మేషన్ అంతా కూడా డౌన్లోడ్ చేసి దాన్ని ప్రచురించడం జరిగింది. ఇవన్నీ కూడా సీజ్ చేసి yesterday we have shown him arrest under UPA Act and other sections of the IPC, which are telling about that enmity, hatred and enmity develop చేయడం అండ్ దేశ సమగ్రతకు, సమైక్యతకు అవరోధం కలిగించేటువంటి సమాచారాన్ని సేకరించడం, అలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం, అలాంటి సెక్షన్స్తో ఎస్టర్డే అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్ తరలించడం జరిగింది. ప్రస్తుతం కడప సెంట్రల్ జైలుకు అతని 14.